పాస్టర్ గారికి వందనాలు, పాస్టర్ గారికి వందనాలు, వచ్చిన సంఘ సహోదరులందరికీ వందనాలు, లాజర్ గారికి వందనాలు, మరి నాయన అందరికీ వందనాలు తండ్రి. నేను రెండు నెలలు పదిహేను రోజులు లేను ఇక్కడ, ఎండల్లో మా చిన్న అబ్బాయి ఇంటికి వెళ్ళిపోయాను. కానీ నా పరిస్థితి కనీసం బ్యాగ్ పట్టుకోలేని పరిస్థితి అయిపోయాను నేను. ఉదయ భాస్కర్రావు గారు చచ్చిపోయినప్పుడు దినానికి వెళ్ళినప్పుడు అడుగులో అడుగేసాను. అస్సలు నేను బతుకుతానని అనుకోలేదు, అయిపోతాను అనుకున్నాను. అలాగా దేవుడు మళ్ళా ప్రాణం పోసి బతికిస్తున్నాడు. మరి అక్కడ కూడా మా చిన్న అబ్బాయి తీసుకెళ్ళి అక్కడ చాలా మందులు అయ్యి వాడించాడు, డాక్టర్కి చూపించి ఎంతో బాగు చేయించాడు నాకు. మరి ఆ దేవుడి కృప వల్ల, మీ అందరి ప్రార్థన వల్ల, మా అయ్యగారి ప్రార్థన వల్ల ఎంతగానో మళ్ళీ తిరిగి వచ్చాను. నేను తిరిగి రాను అనుకున్నాను, ఇంకా అసలు ఇంక ఈ లోకమే ఇడిచిపెట్టి వెళ్ళిపోతానేమో అనుకున్నాను. మరి దేవుడు ఇలాగా ఐదు సంవత్సరాలు బట్టి సావంచుల కాడికి వెళ్ళి తిరిగి వస్తున్నాను. మరి దేవుడు ఇలాగే నన్ను బతికిస్తున్నాడు. కానీ నేను ఎక్కడున్నా మీ అందరి కుటుంబాల గురించి నేను ప్రార్థన చేస్తున్నాను, మానలేదు. హాస్పిటల్లో కూడా ఉన్నా నర్సు అడిగింది, ఏంటమ్మా నీకే బాగాలేదు, అందరి కుటుంబాల కోసం చేస్తున్నావు అని అడిగింది. మా అయ్యగారు నేర్పిన పాఠం అమ్మ ఇది, తెల్లవారుజామున చేయమని చెప్తున్నారు, అలాగే చేస్తున్నాను అని చెప్పాను. అయ్యో తల్లి ఇలాగేటి ఇలా చేస్తున్నావు, నీకే బాగాలేదు కదా అని వాళ్ళు ఆశ్చర్యపోయేవారు. తర్వాత నా మనవడు రెండో సంవత్సరం వెళ్ళి చదువు పూర్తి అయిపోయింది. లాస్ట్ చదువుకి వెళ్ళాడు, చదువు డిగ్రీ, ఆ చదువుకి చదువు పూర్తయింది. మరి లక్ష యాభై మంది అక్కడ మన కాలేజీలో ఈ పిల్లాడికి అవార్డు ఇచ్చి సన్మానం చేసి సర్టిఫికెట్ ఇచ్చారండి. మరి అంత దేవుడి కృప. ఎక్కువగా దేవుడిని అడిగేదాన్ని నేను. ఆ పిల్లాడు తల్లి అయినా తండ్రి అయినా దేవుడు అయినా సేంతుడు అయినా నువ్వే తండ్రి, ఆ బిడ్డను చూసుకో నాయనా అని చెప్పి నేను దేవుడికి అప్పచెప్పేదాన్ని. మరి నానమ్మ ఇంటర్వ్యూకి వెళ్ళి వస్తున్నాను, తిరిగి వస్తున్నాను, ఎన్నో గుమ్మాలు ఎక్కాను, నాకు ఇంకా ఇంటర్వ్యూ పూర్తి అవ్వలేదని చెప్పాడు ఆ పిల్లోడు. ప్రార్థనలో పెట్టమన్నాడు. కానీ దేవుడు అంటే నమ్మకమే పిల్లోడికి, ఆ పిల్లోడికి బాగాను. అయితే బాబు నీకు మే నెలలో జాబ్ వస్తుంది, కంగారు పడకు, నువ్వు కంగారు పడద్దు, దేవుడు ఇస్తాడు. లాస్ట్ నువ్వు ఒక్కడవే ఉన్నావు, మరి ఉన్న వాళ్ళందరికీ దేవుడు ఇచ్చాడు, మనవరాళ్ళు మనవాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, నీకు ఇస్తాడని ధైర్యం చెప్పేదాన్ని. అలాగే ఎందుకో కానీ అయ్యగారు ఆ రోజు ప్రార్థన ఫోన్ చేశారు, అమ్మా ఎలాగున్నావు అని. ఆ రోజు నేను అడుగు తీసి అడుగట్టలేకపోయాను, కింద మంచం మీదే ఉన్నాను, లెగలేదు కూడాను. అయితే అయ్యగారు ఇలాగున్నానండి అని చెప్పాను. ప్రార్థన చేశారు అయ్యగారు. ఆ రోజు మనమడు ఇంటర్వ్యూకి వెళ్తున్నాడండి, కొంచెం ప్రార్థన చేయండి అయ్యగారు అన్నాను. ప్రార్థన చేశారు. ఆ రోజు వెళ్ళాడు బాబు, మే తొమ్మిది తారీఖున వెళ్ళాడు. వెళ్తే మూడు రోజు వాళ్ళు వేసిన జ పేషెంట్లకి జవాబు చెప్పాడు. నువ్వు పక్కన ఉండవయ్యా, మూడు రోజులు ఇక్కడ ఈ ఊరిలో ఉండాలన్నారు. అమెరికా నుంచి ఇంకా కొంచెం దూరం, చాలా దూరం మనకి ఇక్కడికి వైజాగ్ ఎంత దూరమో అలాగ అంత దూరం అనమాట. అలాగా లాడ్జింగ్ తీసుకొని మూడు రోజులు ఉన్నాడు. ఆ మూడు రోజులు అయిన తర్వాత వెళ్ళి కనబడితే దొర అన్నాడు, పదిహేను రోజులు ట్రైనింగ్లో ఉండాలి నువ్వు అన్నాడు. పదిహేను రోజులు ట్రైనింగ్లో ఉన్నాడు. ఉన్నాకాను మొన్న జూన్ ఫస్ట్కి ఇచ్చారు కాగితాలు ఇచ్చారు, జాయిన్ అయిపో అన్నారు. జాయిన్ అయిపోయాడు, చేశాడండి. ఇలాగ మరి అంత దేవుడి కృప, దేవుడి ప్రార్థన ఆలకించాడు నిజంగాను. ఆలకించి సెంట్రల్ గవర్నమెంట్లో మేనేజర్ పోస్ట్ వచ్చింది, బ్యాంక్ కాలనీ బ్యాంకు బ్యాంకులోని అమ్మ బ్యాంకులో వచ్చింది. నానమ్మ నీ దేవుడు ఎంత గొప్పవాడో, నా నిజంగా అయ్యగారి ప్రార్థన నీ ప్రార్థన బాగా ఫలించిందని వెంటనే ఫోన్ చేసి చెప్పాడు పిల్లోడు. ఏడుతూ ఎంత ఏడిసాడో పిల్లోడు నిజంగాను. నేను దేవుడిని నమ్ముకుంటాను, నేను దేవుడి కానుకలు అయ్యి పంపిస్తాను, కానుకలు పంపించినా కానీ వెళ్ళొద్దు అన్నాడు నన్ను. సరే బాబు, అప్పుడు దాకా ఉండిపోయాను. ఉండిపోయాకంటే బాబు నేను వెళ్ళిపోతాను, వెనకాల నువ్వు పంపించు, డాడీ పంపిస్తే డాడీ పంపుతారు, నువ్వు డాడీ పంపించు, అయితే ఎంత పంపాలి అని అడిగాడు. ఇంత అంత నేను ఎలా చెప్పగలను, మన దేవుడి బిడ్డ కాదు చెప్పడానికి, అందుకని నీ ఇష్టం, నువ్వు ఎలా నీకు ఎంత తోస్తే అంతా పంపించు అన్నాను. ఎనిమిది వేలు పంపించాడండి. ఎనిమిది వేలు పంపించాడు. బట్టలు పంపి బట్టలు కూడా ఇమ్మన్నాడు వాళ్ళ డాడీకి చెప్పాడు. అలాగే మా పిల్లలు బట్టలు ఇస్తూ ఉంటారు మా అయ్యగారికి ఎప్పుడూను. పిల్లల పెళ్ళిళ్ళు అయినా ఏడాదికి ఒకసారి కోడలు పెద్ద కోడలు తీస్తూ ఉంటుంది, చిన్న అబ్బాయి కూడా ఇస్తూ ఉంటాడు, ఇస్తూ ఉంటారు. కానీ దేవుళ్ళకే వాళ్ళు రావట్లేదు ఎక్కువగా. దేవుళ్ళకి రావాలని మీ అందరిని ప్రార్థనలో పెట్టండి. మరి దేవుడు నా బిడ్డలు బిడ్డల్ని ఎంతగానో ప్రయోజనం చేసా చేశాడు. దేవుడు ఎంతగానో కాపాడుతున్నాడు. మీ మధ్యకి నన్ను తీసుకొచ్చినందుకు కూడా దేవుడికి ఎన్నో వందనాలు. మరి దైవజనుల ప్రార్థన, మీ ప్రార్థన తిరిగి నేను వచ్చినందుకు దేవుడికి కోటాది కోట్లకి వందనాలండి. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన గాక.
అందరూ చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహింపరుచుకుందాం. మరి తల్లిగారు కాంతమ్మ గారు రెండో కుమారుడు కుమారుడు మనవడు మరి అమెరికా దేశంలో అమెరికా దేశంలో అమెరికా దేశంలో అక్కడ సెంటర్లో జాబ్ రావడం అంటే మాటలు కాదు. మన దేశంలోనే రావడం చాలా కష్టము. మరి యుఎస్ఏలో మరి అమెరికాలో జాబ్ రావడం చాలా కష్టము. చాలా మరి తల్లి ఎంతగానో ఆ బిడ్డ కోసం ప్రార్థన చేయించేది, మనందరితో ప్రార్థన చేయించేది. ప్రతిరోజు తెల్లవారుజామునే మూడున్నర నాలుగు గంటలకి అందరికంటే ముందుకు వచ్చి అందరి పేరు పేరు అందరి కొరకు ఆ తల్లి ప్రార్థన చేసేది. ఇతరుల క్షేమము కొరకు, ఇతరుల ఆశీర్వాదాల కొరకు మనం ప్రార్థన చేస్తే ఆ ఆశీర్వాదాలు మన పిల్లలు, మన సంతతి వారు చూస్తారు. ప్రైజ్లో హల్లెలూయా.
మరి నేను కాంతమ్మ గారు ఇతరుల క్షేమం కొరకు ఎక్కువగా ప్రార్థన చేస్తూ ఉండేది, ప్రార్థన చేపిస్తూ ఉండేది. కనుక మరి ఆ కుటుంబము కొంచెం బాధ ఏంటంటే చాలా పెద్ద కుటుంబము, ఆ తల్లి ఒక్కరితే ఆ తల్లి రక్షించబడ్డది. అయితే సంతతి అంతా కూడా రక్షించబడాలని మన అనుదిన ప్రార్థనలో మనం జ్ఞాపకం చేసుకుందాం. వారి సంతతిని, వారి కుటుంబాన్ని దేవుడు దీవించును గాక. ఆమేన్, హల్లెలూయా. బైబిల్లో దేవుడు మాటలు మనం నేర్చుకుందాం. మరి సాక్ష్యాలు మరి.